Welcome to V S B media. నేను మీ సురేష్. మార్నింగ్ న్యూస్లో ఈరోజు ప్రధాన పత్రికలో వచ్చినటువంటి హెడ్లైన్స్ అయితే మనం చూద్దాం. ముందుగా ఈనాడు. జనానికి నరకం సిద్ధం, అధికార పార్టీ ముందు సాగిలపడిన ఆర్టీసీ. అనంతపురం జిల్లాలోని సిద్ధం సభకు మూడు వేల బస్సులు కేటాయింపు, తిరుమల బస్సులు వదలని వైనం, ప్రయాణికుల అవస్థలు వర్ణాతీతం, పదమూడు జిల్లాల్లో గంటల కొద్దీ పడిగాపులు, ప్రభుత్వ తీరుపై మండిపడ్డ ప్రజలు. జగన్ పాలనలో అందరూ బాధితులే, ఎన్నికలకు ముందు తెదేపా జనసేన విజయం ఖాయమైంది. అధికారంలోకి రాగానే పేదలకు రెండు సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లు కట్టిస్తాం. ఈ సభ చూస్తే సీఎంకు నిద్ర పట్టదు, చొక్కా మడత పెట్టాలనడం రాజకీయాల్లో చూడలేదు. ఇంకొల్లు రా కదలిరా బహిరంగ సభలో చంద్రబాబు. నా ఎస్సీ నా ఎస్టీ నా బీసీ నా ద్రోహం, కులవృత్తుల పింఛనుదారులపై జగన్ పిడుగు. కొత్త పింఛన్లు ఇవ్వకుండా దరఖాస్తులు వెనక్కి, వేల మంది దరఖాస్తుదారులకు మొండి చేయి, దివ్యాంగ పింఛన్లను వదిలిపెట్టని వైనం అంటూ ప్రత్యేక కథనం. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై క్రిమినల్ కేసు గుంటూరు కోర్టులో దాఖలు చేసిన ప్రభుత్వం మార్చి ఇరవై ఐదున హాజరు కావాలంటూ నోటీసులు. జిఎస్ఎల్వి ప్రయోగం విజయవంతం, కక్షలోకి ఇన్సాట్ త్రీ డిఎస్ ఉపగ్రహం. ఋషికొండ ప్యాలెస్ను ప్రజలకు అంకితం చేస్తాం, వైకాపాకు మళ్లీ అవకాశం ఇస్తే ఇళ్లలోకొచ్చి కొడతారు. రాజధాని పేరుతో విశాఖలో కబ్జాలు, భూదందాలు. ఎస్కోట, పెందుర్తి, భీమిలి, శంఖారావం సభల్లో లోకేష్. ఇసుకాసురులకు పెద్దన్న జగనన్న పాపాలంటూ ఈనాడు ప్రత్యేక కథనం. ఇక రైతులకు గుండెకోత, వ్యవసాయానికి రోజుకు ఆరు గంటలే విద్యుత్తు, పంటలను దెబ్బతీస్తున్న వైకాపా సర్కారు, దిగుబడులు తగ్గుతాయని అన్నదాతల ఆందోళన, పట్టణాలు నగరాల్లో సరఫరాకు అంతరాయం అంటూ ప్రత్యేక కథనం. ఇక ఆంధ్రజ్యోతి, తెలుగు రాష్ట్రాలతో బీజేపీ పొత్తులాట అంటూ ఆర్కే ఈ వారం కొత్త పలుకు. ఇక బ్యానర్ ఐటమ్గా వైసీపీ పని ఫినిష్, జగన్కు కౌంటౌన్ మొదలైంది. ఎన్నికల్లో రామరాజ్య స్థాపనకు, రావణాసుర వధకు ప్రజలు సిద్ధం కావాలంటూ చంద్రబాబు పిలుపునిచ్చారు. యాభై నాలుగు రోజుల్లో టీడీపీ జనసేన ప్రభుత్వం అడ్డొస్తే తొక్కుకుంటూ పోతాం, అమరావతిని నాశనం చేశారు, సిగ్గు లేకుండా నాలుగో రాజధాని పాట, జగన్కు ఇసుక మైన్స్ జే బ్రాండే ఆహారం, కప్పం కట్టని గ్రైనైట్ వ్యాపారులపై కేసులు, నేనొచ్చాక గ్రైనైట్ రంగాన్ని ఆదుకుంటా, ఊళ్ళ మీద పడే ఆంబోతులకు కళ్ళెం వేస్తా, వాలంటీర్ వ్యవస్థకు నేను వ్యతిరేకం కాదు, పోలీసులు వైసీపీని మోస్తే మీకు కష్టాలే, ఇంకొల్లు రా కదలిరా సభలో చంద్రబాబు. ఇక సంఘం చేయని సంతకం, ఇరుక్కుపోయిన ఐపీఎస్ కాంతి రాణా అంటూ ప్రత్యేక కథనం ఆంధ్రజ్యోతి. జగన్ భక్త ఐపీఎస్లపై ఖండన, ఐపీఎస్ అధికారుల సంఘం పేరిట జారీ, కార్యదర్శి అనుమతి లేకుండా తెలియకుండానే ఆయన తరపున విజయవాడ సిపి సంతకం, అది తెలిసి మండిపడిన కార్యదర్శి ఆర్కే మీనా, మీ పరిధిలోనే మీపై కేసు పెడతానని హెచ్చరిక, ఐపీఎస్ వర్గాల్లో తీవ్ర చర్చ అంటూ కథనం. ఇక సిపిఎస్ పోరుపై సర్కారీ నిర్బంధం, పోలీస్ దమనకాండతో చలో విజయవాడకు బ్రేకులు, కార్యక్రమాన్ని తాత్కాలికంగా నిలిపివేసిన ఏపీసీపీఎస్ఈఏ, పోలీసుల బెదిరింపులు, వేధింపులు, నోటీసుల ఫలితం. ముందు రోజు నుంచే ఉక్కుపాదం మోపిన ప్రభుత్వం, ఉద్యోగులను నీడలా వెంటాడిన పోలీసులు, స్కూళ్లు, కార్యాలయాల వద్ద సివిల్ డ్రెస్సుల మోహరింపు, నేడు జిల్లా కేంద్రాల్లో ఆందోళనలకు సంఘం పిలుపు. ఇక త్రీ సెవెంటీ నెంబర్ కాదు సెంటిమెంటు, శ్యాంప్రసాద్ ముఖర్జీకి నివాళిగా మూడు వందల డెబ్బై సీట్లు సాధిద్దాం. ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు కోసం ఆయన జీవితాన్నే త్యాగం చేశారు. వచ్చే వంద రోజుల పాటు పోలింగ్ బూత్లపైనే కార్య కార్యకర్తలు దృష్టి పెట్టాలి. ప్రతి బూత్ నుంచి గతంలో కన్నా మూడు వందల డెబ్బై ఓట్లు ఎక్కువ వచ్చేలా చూడాలి. బీజేపీ జాతీయ సదస్సులో పార్టీ శ్రేణులకు ప్రధాని మోదీ పిలుపు. పదకొండు వేల ఐదు వందల మంది ప్రతినిధులు హాజరు. మోదీ సర్కార్ హ్యాట్రిక్ పక్కా అంటున్న నడ్డా. ఇక పీచు మిఠాయిపై నిషేధం, తమిళనాడు సర్కార్ సంచలన నిర్ణయం, క్యాన్సర్ కారకాలు ఉన్నట్లు నిర్ధారణ. మూడు రాజధానులంటూ మూడు ముక్కలాట. రాష్ట్రాన్ని జగన్ సర్వనాశనం చేశాడు. ఉత్తరాంధ్రకు పట్టిన దరిద్రం ఆయనే. పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాక్కుంటున్నాడు. విశాఖకు ఒక్క పరిశ్రమ కూడా తీసుకురాలేదు. కానీ ఐదు వందల కోట్లతో ప్యాలెస్ కట్టుకున్నాడు. మేమొచ్చాక ప్రజలకు అంకితమిస్తాం. వంద రోజుల్లో లబ్ధిదారుకు టిడ్కో ఇల్లు. విశాఖ విజయనగర సభలో లోకేష్ ఈ వ్యాఖ్యలు చేశారు. అలాగే బీజేపీలోకి కమలనాథ్ తనయుడు తనయుడితో ఢిల్లీ చేరిన కాంగ్రెస్ ముఖ్యనేత రాజ్యసభ సీటు ఆయనకు ఇవ్వకపోవడంపై తీవ్ర ఆగ్రహం. బీజేపీలో చేరితే మీడియాకు చెబుతానని ఆయన చెప్పారు. నకుల్నాథ్ ఎక్స్ ఖాతాలో కాంగ్రెస్ తొలగింపు. అలాగే బాణసంచా కర్మాగారంలో పేలుడు, పది మంది మృతి, మృతుల్లో నలుగురు మహిళలు, మరో ఎనిమిది మందికి తీవ్ర గాయాలు. తమిళనాడులో ఈ ఘోరం చోటు చేసుకుంది. ఇక సాక్షి ఇంగ్లీషు పదిలం, ఈసారి టెన్త్ విద్యార్థుల్లో అత్యధికులు ఆంగ్ల మాధ్యమంలోనే పరీక్షలు అంటూ విద్యా సంస్థలకు సంబంధించినటువంటి వార్తను సాక్షిలో ప్రధాన వార్త. అలాగే వంద రోజులు మూడు వందల డెబ్బై స్థానాలు, ఢిల్లీలో బీజేపీ జాతీయ కార్యవర్గ సమావేశాల ప్రారంభం. సార్వత్రిక ఎన్నికలో విజయమే లక్ష్యంగా శ్రేణులు అగ్రనేతలు దిశానిర్దేశం. ప్రతి బూత్లో అదనంగా మూడు వందల డెబ్బై ఓట్లు సాధించాలని ప్రధాని మోదీ పిలుపు. ప్రభుత్వ అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సూచన. తెలంగాణలో అధికారం దక్కించుకోవడానికి ప్రణాళికలు సిద్ధమవుతున్నాయి. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా వెల్లడి. ఇక నవచరిత్రకు రాప్తాడు సిద్ధం. నేడు వైఎస్ఆర్సీపీ ఎన్నికల సన్నాహక మూడో సభ. రెండు వందల ఎకరాలకు పైగా విస్తీర్ణంలో ఘనంగా ఏర్పాట్లు. రాయలసీమలో యాభై రెండు నియోజకవర్గాల నుంచి తరలి వేలనున్న పార్టీ శ్రేణులు. నేడు సభలో పార్టీ సీమ నేతలు, కార్యకర్తలకు సీఎం జగన్ దిశానిర్దేశం. ఇప్పటికే నిర్వహించిన భీమిలి, ఏలూరు సభలకు పోటెత్తిన ప్రజానికం.
తమ్ముళ్ళు త్యాగాలు, పొత్తుల్లో పొగ మిగిలిన వంద సీట్లలో సర్దుకుందాం, చంద్రబాబు వ్యాఖ్యలతో టీడీపీ హాహాకారాలు. జనసేన బీజేపీకి డెబ్బై ఐదు ఎమ్మెల్యే పది ఎంపీ సీట్లు ఇవ్వాల్సిన పరిస్థితి, సిట్టింగులందరికీ సీట్లు ఇవ్వాల్సిందే అంటున్న బుచ్చయ్య. ఆర్థిక బలం ఉన్న తమకు సీట్లు ఇవ్వాలని మరికొందరు ఒత్తిడి. ఇక పేదంట అభివృద్ధి, రాష్ట్రంలోని పల్లెలోగిలలో కళ్ళెదుటే మార్పు అంటూ ప్రత్యేక కథనం. సున్నా వడ్డీ నడ్డి విరిచింది మీ బాబే, పరిశ్రమలపై పనికిమాలిన కథ అంటూ ఫ్యాక్ట్ చెక్ పేరుతో మరొక రెండు కథనాలు అదనం. ఇవి ఈరోజు పత్రికలోని ప్రధాన వార్తలు.